కోట జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో దళిత విద్యార్థులపై ఫిజికల్ ఎడ్యుకేషనల్ టీచర్ సుభాష్ ను భాష అమానుష దాడి ఘటన గురించి తెలుసుకున్న రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ రాణికోటకు చేరుకొని ఎస్సీ హాస్టల్ విద్యార్థులను విచారించారు. దళిత విద్యార్థులపై దుర్మార్గపు చర్యలను పాల్పడిన పీఈటీ సుభాన్ పై చట్టపరమైన చర్యలు తీసుకొని మీకు న్యాయం చేస్తానని డైరెక్టర్ హామీ ఇచ్చారు. దళిత విద్యార్థులను పరామర్శించిన రాష్ట్ర ఎస్సీ ఫైనాన్స్ కమిషన్ పూరిమట్ల కుమారి రాణి, రాష్ట్ర S C corporation director doctor Yugandhar, T D P parliament ప్రధాన కార్యదర్శి మట్టం శ్రావణిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి లీలావతి వీరి సమక్షంలో హైస్కూల్లో జరిగిన సంఘటన గురించి దళిత విద్యార్థులు వివరించారు. వీరితో పాటు వాకాడు మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు బత్తిన ప్రమీల, దళిత సంఘాల నాయకులు మీజూరు మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుసు కదా. అట్లా బ్యాడ్ టచ్ ఏదైనా చేయడం అలాంటివి ఏదైనా చేశారా ఎవరైనా? ఏ టీచర్ అయినా కావచ్చు. ఎవరు లేదా? ఓన్లీ ఇష్యూ మాత్రమే కదా.
ఏదైనా ఉంటే చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు.
ఎవరైనా డబుల్ మీనింగ్ డైలాగులతో అట్లా ఏమైనా మాట్లాడారా?
మీకు అర్థమైంది కదా పాప?
లేదు, మేము వచ్చేటప్పుడు విన్నాము, మీరు నీట్గా రెడీ అయ్యి వెళ్తే ఎక్కడికి వెళ్ళేసి వచ్చినారు, ఇంత రెడీ అయ్యేసి వచ్చినారు అని ఎవరు మాట్లాడారంట. అది నిజమేనా?
వాస్తవాలు చెప్పాలి బాబా.
నిజమా? నిజమా?
మళ్ళీ మళ్ళీ వచ్చి ఎవరు అడగరు కదా.
ఏమని చెప్పారు? ఏమని అడిగారు? చెప్పు నాన్న.
నాన్న వాస్తవం చెప్పండి,
చెప్పండి, జరిగింది
మీరు మీరు
జరిగింది చెప్పండి.
జరగనాటి
భవిష్యత్తులో చాలా ముందుకెళ్ళాలి.
చెప్పమ్మా.
ఇక్కడ భయపడితే భయపడకూడదు.
నాన్న జరిగిన విషయం చెప్పండి, జరిగినట్టుగా చెప్పండి.
ఫ్రైడే అప్పుడు రెడీ అయ్యి వెళ్తే మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరికాడికి వెళ్ళేసి వస్తున్నారా అట్లా?
ఎవరు అడిగిందన్నమాట?
ఏ సార్? ఆయనేనా?
పేరు చెప్పండి అమ్మా.
సుభాన్ సార్.
ఇంకా ఇంకేదన్నా డబుల్ మీనింగ్ డైలాగులు ఇంకేదన్నా?
ఇంతకన్నా డబ్బులు ఏం కావాలి? ఇంతకన్నా చిన్న బిడ్డల్ని వాళ్ళని మనసు ఎరిగిన పిల్లలు అంత చిన్న వయసుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఇంతకన్నా ఇంకా ఏం కావాలి అసలు?
లేదు, మీరు ఇంకా ఏదో దాస్తున్నట్టు.
అదే అదే ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటున్నారు.
మీకేం భయం లేదు, ఎలాంటి భయం లేదు.
సోషల్ మీడియా చూస్తున్నారు
పర్సనల్గా మాట్లాడదాము.
సరేలేండి.
నాన్న ఒక్క సెకండ్ కూర్చో నాన్న, చెప్పండి.
అదే అదే
ఇప్పుడు తీసుకొని వెళ్తాను, ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాడి బిడ్డని లేదంటే వాడి అమ్మని అలానే మాట్లాడతాడేమో, మేము మేము దానికోసం మాట్లాడతాం. ఎందుకంటే చాలా కడుపు కాలుతా ఉంది ఇక్కడికి వచ్చాక. పిల్లలు ఇంత చిన్న బిడ్డలు, వాళ్ళకి ఏం తెలియని పిల్లల్ని అలా భర్త భార్యని అడిగితేనే ఒప్పుకోరు. ఇప్పుడు చిన్న బిడ్డలు అంత అరాచకమైన మాటలు, ఇంకా ఫ్రైడే రోజు బిడ్డలు స్నానం చేసి రెడీ అయ్యేదానికి కూడా అంత నీచమైన మాటలు. మా మిగతా టీచర్స్ ఎవరు ఆ సార్ని అడగరా?
వాళ్ళు కూడా పురుషులేమో అయితే.
మిమ్మల్ని అట్ట ఫ్రైడే అడుగుతున్నప్పుడు మీరు మీ వార్డెన్కి చెప్పలేదా?
చెప్పమ్మా.
వార్డెన్కి చెప్పలేదా మీరు?
మేడం ప్రేయర్ అయిపోయిన తర్వాత అప్పుడు మేము చెప్పాము, మీరు ఇక్కడ కొట్టాడు వాతలు పడి ఉన్నాయి అన్నీ చెప్తే మేడం వాళ్ళు ఇంటర్వెల్ అప్పుడు అడిగారంట మేడం, ఇంకా అలాగ చేయబాకండి, సీరియస్గా కొట్టబాకండి అని చెప్పారు మేడం. యూనిఫామ్కి అంత పనిష్మెంట్ అవసరం లేదు సార్, ఇంక కొట్టబాకండి అని చెప్పారు. హెచ్ఎం మేడం చెప్పి హెచ్ఎం మేడం దగ్గర అడిగిపించారంట మేడం.
ఎవరు సాటర్డే జరుగుతుంది కదా అలాగా వార్డెన్ గారికి కంప్లైంట్ ఇవ్వాలా మీరు?
మీరు ఇవ్వలేదమ్మా ఫ్రైడే అటు మాట్లాడుతూ మీ వార్డెన్కి చెప్పలేదా? చెప్పాలి కదా. ఇప్పుడు మీరు ఇక్కడ హాస్టల్లో ఉన్నారు, మీకు తల్లి ఆమె.
అడిగారు మేడం. అప్పుడు సార్ నెల్లి వాళ్ళు ఇంటర్వెల్ టైంలో అడిగారంట, అది మాకు తెలియదు మేడం.
ఇప్పుడు మీరు ఒక్కరేనమ్మా, ఇంకెవరన్నా ఉన్నారా?
ఆ రోజు అక్కడ ఉన్న పిల్లలు
అంటే ఇక్కడ ఎవరు లేరు అక్క, వాళ్ళు కొంతమంది ఉన్నారు. మన వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళారంట వచ్చి.
ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం, వన్ బై వన్ చెప్పండి, మేము రా నోట్ చేసుకుంటాను. తర్వాత మీకు ఎలాంటి భయం అవసరం లేదు, మీకు ఎలాంటి భయం అవసరం లేదు. నేను వచ్చాను, ఎవరికి ఏ భయపడాల్సిన అవసరం లేదు, సరేనా? లోకేష్ గారు మీకు తెలుసు, ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన పిల్లల కోసం చాలా తపన పడుతున్నాడు. కాబట్టి మీకు ఏ జరిగినా కూడా ఓపెన్గా చెప్పండి. ఇక్కడ మీడియా ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఉన్నారు, డిపార్ట్మెంట్ ఉంది, తర్వాత మేమున్నాము. ప్రతిదీ కూడా నోట్ చేసుకొని వెళ్ళి కరెక్ట్గా వాళ్ళకి ఇస్తాము. ఇంక మీట నా నేను కూడా ఆలోచన చేసేది అంటే, పిల్లలు మీరు మన లేడీస్ ఉన్న దగ్గర అలాంటి డ్రిల్ మాస్టర్స్ మనకు అవసరం లేదు, లేడీనే పెట్టాలనేది కూడా మేము ఒకటి చెప్తాం సార్ గారికి కూడా. వన్ బై వన్ చెప్పారంటే రాసుకోవడం జరుగుతుంది నాన్న. ఎవరికి ఎవరు ఇక్కడ భయపడాల్సిన అవసరమే లేదు. ప్రభుత్వ పరంగా నేను వచ్చింది, నన్ను ఇక్కడికి పంపించారంటే ఏం జరిగింది అక్కడ ఏం జరిగిందని తీసుకోవడానికి మీరు కరెక్ట్ మెసేజ్ చెప్పారంటే ఇంకోసారి ఎక్కడ కూడా ఇలాంటివి జరగకుండా చేయడానికి మాత్రమే వచ్చిండేది. వన్ బై వన్ చెప్పండి, ఏం ఫీల్ అవ్వాల్సిన పనిలే. మేము పోయినా కూడా మీరు నా నంబర్ ఇస్తాను, ఇక్కడున్న లీడర్స్ ఉన్నారు, మీరు ఎవరికైనా సరే ఫోన్ చేసి మీకు ఏ చిన్న ప్రాబ్లం, మీ వార్డెన్ కావచ్చు, డ్రిల్ మాస్టర్ కావచ్చు, టీచర్ కావచ్చు, హెచ్ఎం గారు కావచ్చు, ఎవరైనా సరే మీకు ఏదైనా ఒక్క మాట అన్నా కూడా మాకు ఫోన్ చేయండి, సరేనా? మీ చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, మీకు ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత మాది. ఇప్పుడు వన్ బై వన్ చెప్పండి, అది నోట్ చేసుకుంటాము. ఏ ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు అనేసి మేము రాసుకుంటాం. మీకు ఇం ఇంకోసారి ఇలాంటి పిల్లలు మీ వెనకాల ఉన్నారు కదా, మీరు ఇప్పుడు టెన్త్, మీరు ఈ ఇయరే వెళ్ళిపోతారు, కానీ మీకన్నా చిన్న పిల్లలు చెల్లెళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మీరు స్ట్రాంగ్గా ఉండి మనకేం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజు ఏం జరిగింది, సిచ్యువేషను ఎలా జరిగింది అది మాత్రం చెప్పండి.
నెక్స్ట్ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది మీ వల్ల. వాళ్ళకి ఆదర్శంగా నిలబడండి, భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ డిపార్ట్మెంట్ ఉన్నారు సార్, ముందరే కదా చెప్తున్నాం మేము, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒక్కొక్కరు నాన్న ఒక్కొక్కరు చెప్పండి, నోట్ చేసుకుంటాము. ఏమే ఒక్కొక్కరు చెప్పండి. నువ్వు చెప్పేస్తావా?